హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీకు ఇప్పుడు చూపించేది ఏంటంటే, మేము మొన్న పాలకొల్లు అంటే మా పెదమావయ్య అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇగో మా అన్నయ్య నవ్వుతున్నాడు అన్నయ్య. ఇగో మావయ్య మంచం మీద కూర్చున్న అయినా మావయ్య, ఆయనకే హెల్త్ బాగాలేదు. మా పిల్లలిద్దరూ చెరుకో పక్కన కూర్చొని ఫోన్ చూపిస్తున్నారు. ఇగో మా తోటికోడలు, మా అత్తగారు, మా హస్బెండ్, మా పెద్ద అత్తయ్య. వాళ్ళ ఇల్లు చూపిస్తాను నడండి. ఇది కిచెన్ అండి, ఇది బెడ్రూము. మొత్తం ఇదంతా బెడ్రూమ్ మొత్తం. మళ్ళీ కిచెన్లోకి వచ్చాం. బయటకు వచ్చేదిగా మా మరిది వాళ్ళ పెద్ద కూతురు, ఇంకా అత్తయ్య, అన్నయ్య. మళ్ళీ కిచెన్ చూపిస్తున్నాను చూడండి. ఇందాక ఫస్ట్లో స్పీడ్గా చూపించేసాను కదా. ఇది వాష్రూమ్ అండి. బయట మావయ్య మొక్కలు బాగా పెంచుతారు. మామిడి చెట్లు, జామ చెట్లు, నిమ్మ చెట్లు, మల్లె చెట్లు, దోసపాదు. బయట వచ్చేసరికి మామిడి చెట్టు, కొబ్బరి చెట్లు, చెట్లు బాగా పెంచుతారండి. ఇగో బొబ్బాయి చెట్టు, ఒక చెట్టు కాదండి, అన్ని చెట్లు. మీకు మళ్ళీ బెండ చెట్టు చూపించలే, చూపిస్తాను ఉండండి. మొత్తం ఇవన్నీ ఇగో కరివేపాకు చెట్టు, కొబ్బరి చెట్లు, చాలా చెట్లు పెంచుతారండి మావయ్య. చాలా ఓపిక ఎక్కువ. చెట్లు కానీ కోళ్ళు పెంచేవాళ్ళు ఇదివరకు. ఇప్పుడు ఏంటంటే కోళ్ళు పెంచడం మానేశారు, అంటే హెల్త్ బాగాలేదనేసి ఇంకా కోళ్ళు పెంచట్లేదు. హెల్త్ బాగోపోయినా కూడా చెట్లు చూసారా బాగా, అంటే ముందు నుంచే హెల్త్ బాగోక ముందు నుంచే కూడా. ఇదిగో బెండ చెట్టు ఇది. ఇదిగో మావయ్య ఫోన్ చూపిస్తున్నాడు మా పెద్ద అబ్బాయి మావయ్యకి. ఇప్పుడు మీకు ఒక ఫ్లవరు చూపిస్తున్నాను చూసారా, అది ఏమి ఫ్లవరో నాకు కామెంట్ పెట్టండి మీకు తెలిస్తే. బాగుంది కదా అనేసి నేను వీడియోలో మీకు చూపిస్తున్నాను. చూడడానికి చాలా అందంగా బాగుంది. అది ఏమి ఫ్లవరో కొంచెం నాకు కామెంట్ పెట్టండి.
బెండకాయ చెట్టు చూసారా?
ఇగోండి బెండ చెట్టు అన్నాను కదా, ఇగో ఇప్పుడిప్పుడే బెండకాయలు చిన్న చిన్న బెండకాయలు కాస్తున్నాయి.
ఇప్పుడిప్పుడే పిందెలు అది వేస్తుంది బెండ చెట్టు.
అదిగోండి బెండకాయలు.
పిల్లలు ఆడుకుంటున్నారండి. మా మరిది వాళ్ళ కూతురు పెద్దది ఇది.
ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారు.
వాడు మా అబ్బాయి.
క్రికెట్ అంట, క్రికెట్ ఆడుతున్నారు.
అగో చిన్నది అగో అక్కడ కారు దగ్గర ఉంది చూసారా? అది మా మరిది వాళ్ళ చిన్న కూతురు, వాడు మా అబ్బాయి.
ఓకేనండి,
ఆడుకుంటున్నారు వీళ్ళు.
మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.